41 సంవత్సరాల రాజకీయ చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది తోడేలు లాంటి జగన్మోహన్ రెడ్డి లాంటి లీడర్లను చూసిలేరా? లేకపోతే ఒక మోడీ లాంటి కపట నాయకుడిని చూసిలేరా? ఎన్నో ఎలక్షన్స్ ని చూసి చూసి ఆయన రాటు తేలిపోయారు. చంద్రబాబు నాయుడు గారు 200 పెన్షన్ నుంచి 10 రెట్లు పెంచి 2000 చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు 1,00,000 రూపాయల నుంచి 1,00,000 కోట్లు దోచుకున్నారని అవ్వ అక్కకి అందరికీ చెప్దాము. ఇక్కడ మన ముందు 3 ఉన్నాయండి. ఒకటి, ఈ 5 సంవత్సరాల్లో మన ప్రభుత్వం చేసిన, మన పార్టీ చేసిన సంక్షేమ పథకాల్ని ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళి వాళ్ళకి తెలియదని కాదు, ఒకసారి గుర్తు చేయడమే మనం చేయాల్సిన బాధ్యత. రెండోది, అసలు ప్రధాన ప్రతిపక్ష నేతలాగా ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి చెందిన వైఫల్యాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా ప్రజలకి గుర్తు చేయాల్సిన బాధ్యత కూడా మనపైనే ఉంది. ఇక మూడోది అత్యంత కీలకమైంది ఏమిటనంటే, మనం ఒక తేడా ప్రజలకి స్పష్టంగా చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గెలిపించండి, నన్ను ముఖ్యమంత్రిని చేయండి అంటున్నారు. చంద్రబాబు నాయుడు ఏ రోజు ఆ మాట అనలేదు. ఆయన మన తెలుగుదేశం పార్టీ మనమేం ప్రజలకు చెప్తున్నాము, మీ భవిష్యత్తు మా బాధ్యత అని చెప్తున్నాము. వారి ప్రజల భవిష్యత్తు కోసము తెలుగుదేశం పార్టీని ఎన్నుకోండి అని చెప్తున్నాము. అదే జగన్మోహన్ రెడ్డి వైసీపీకి మన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడాని ప్రజలకి మళ్ళీ మనం చెప్పాలి. కళలకి, రాజకీయాలకి, అన్నపూర్ణకి ఇప్పటి వరకు పెట్టింది పేరైన గుంటూరు జిల్లా ఈ రోజున ప్రపంచంలో 16 సుందర నగరాల్లో మన భవిష్యత్తుకి అద్దం పట్టే నగరాల్లో ఒకటి అమరావతి లాగా ఉందని చెప్దాం. మనం మళ్ళీ ప్రజలందరికీ గుర్తు చేద్దాము. సంపదని దోచుకోవడం జగన్మోహన్ రెడ్డికి ఉన్న పరిపాటైతే, సంపదని సృష్టించడము మన నాయకుడికి చేతనైన పని. ఆ సంపదను ఎలా సృష్టించాడో కూడా ఈ రోజున మనము ప్రజలకు చెప్పాలి. గోదావరి కృష్ణా నీళ్ళని రాయలసీమ వరకు తీసుకెళ్లి అక్షరాల 7.5 లక్షల ఎకరాల పొలాలకి నీరందించి పంటల ద్వారా, పంటలు మన బియ్య బస్తాలు వరి గాని ఇతర పంటల ద్వారా రైతన్నులకి సంపదను సృష్టించారని మనం ప్రజలకు చెప్దాము. అన్నమో రామచంద్ర ఆకలో రామచంద్ర అని ఏడుస్తున్న రాష్ట్ర ప్రజలని ఈ రోజున 212 అన్న క్యాంటీన్లు పెట్టి 1.5 కోటి మంది కడుపు నింపుతున్నారు అని చెప్పని ప్రజలకు ఒక్కసారి గుర్తు చేద్దాము. కరెంటు కోతలతో రైతన్నుల ఆత్మహత్యలు చేసుకొని కంపెనీలు మూతలు పడి ఎంతో మంది ఉద్యోగాలు కోల్పోయినారు అని చెప్పని గుర్తు చేస్తూ ప్రజలకి ఈ 5 సంవత్సరాల్లో కరెంటుని మిగులుంచుకోవడమే కాకుండా పక్క రాష్ట్రాలకు కూడా ఇస్తూ ప్రతి ఇంటికి 24 గంటలు కరెంట్ ఇస్తున్నాము. ప్రతి పరిశ్రమలు కొత్త పరిశ్రమలు తీసుకొచ్చి లక్షలాది ఉద్యోగాలు ఇచ్చాము. బాబు వస్తే జాబు వస్తుందని నాలాంటి పారిశ్రామికవేత్తలందరూ 2014లో ఇంటి ఇంటికి, జిల్లా జిల్లాకి ఒక బస్సు యాత్ర పేట చేశాము. ఇప్పుడు మళ్ళీ 2019లో ఆ చెప్పిన నేనే గర్వంగా తలెత్తుకొని చెప్తున్నాను, బాబు వచ్చాడు, జాబు తెచ్చాడు. బాబు వచ్చాడు, కరెంట్ మిగిల్చారు. బాబు వచ్చారు, నీరు ఇచ్చారు. బాబు వచ్చారు, సంక్షేమం చేశారు. బాబు వచ్చారు, అభివృద్ధి చేస్తున్నారు. బాబు గారు ఇంకొకటి కూడా చేస్తున్నారండి. మామూలుగా మాంసాహారం తినే వాళ్ళకు కూడా తోడేలు లాంటి జంతువులను చూస్తే అసహ్యం పుడుతుందేమో. అలానే రాజకీయ నాయకులు ఎంతమంది పనికి మాలిన, నీతి మాలిన రాజకీయాలు చేసే నాయకులు ఉన్నప్పటికీ కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక మోడీ లాంటి వాళ్ళని, ఒక కేసీఆర్ లాంటి వాళ్ళని చూస్తే అదే చిరాకు మనకి విరక్తి పుడుతుంది. ఎందుకనంటే రక్తము, మనుషుల రక్తం రుచిమరిగిన నాయకులు, నేర చరిత్ర ఉన్న నాయకులు ఈ రాష్ట్రానికి అవసరం లేదని మరొకసారి మనం చెబుతూ ఉందాము. అదే అవ్వలకి, అదే తాతలకి చెప్దాము, ప్రశ్నిద్దాము. అవ్వ, వైసీపీ వాళ్ళు వచ్చినప్పుడు ఒక క్వశ్చన్ అయ్యండి, నువ్వేమి తప్పు చేయకపోతే జగన్మోహన్ రెడ్డి ఎందుకు 7 సంవత్సరాల నుంచి నీ మీద కేసులున్నాయి, ఎందుకు ప్రతి శుక్రవారం కోర్టు మెట్టెక్కుతున్నావు అని అడుగుతూ మనం చేసిన అభివృద్ధిని చెప్పుకుందాము. మనందరం ఇక్కడ 1,00,000 మంది సైనికులతో ఒక్కొక్కరు సమానమని మనందరికీ తెలుసు. గట్టిగా గుండెని బుల్డోజర్ తొక్కుకుంటూ పోయినట్టే మనం కూడా అభివృద్ధి చేసిన సంక్షేమ పథకాలను చెప్పుకుంటూ తెలుగుదేశం పార్టీ సంక్షేమం అనే తుఫానులో ఫ్యాన్ గాలి కొట్టుకుపోవాలి, ఫ్యాన్ ఎగిరిపోయి రెక్కలు ఊడిపోయి.
నమస్తే అండి, నా పేరు ఉషా కిరణ్. నిన్న యామిని గారు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి పనుల మీద ఆపసోహాలు పడుతూ రాష్ట్రానికి చాలా మేలులు చేసింది రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి చెప్తున్నారు. రాష్ట్ర ప్రజలందరూ తెలుగుదేశం పార్టీ కాళ్ల కింద బ్రతుకుతున్నారు అన్నట్టుగా చెప్తున్నారు ఆవిడ. అయితే ఆవిడ చెప్పినటువంటి మాటలు పాయింట్ టు పాయింట్ మనం ఇప్పుడు చెప్పుకుందాం. మొదటగా ఆవిడ చెప్పింది అమరావతి సుందర నగరం అంట. ప్రపంచంలో ఉన్నటువంటి సుందర నగరాలు 16 అని చెప్పి యామిని గారు చెప్తున్నారు. కనీసం ఆ మాట మాట్లాడటానికి సిగ్గన్నా ఉండాలి ఆవిడికి. ఎందుకు చెప్తున్నానంటే ప్రపంచంలో 16 సుందర నగరాలు ఉన్నాయి. కనీసం ఆవిడ ఒక్కసారైనా సరే గూగుల్ యాక్సెస్ చేస్తే తెలుస్తుంది ఎన్ని సుందర నగరాలు ఉన్నాయి అనేది. అమరావతిలో ఏమన్నా సుందర కట్టడం జరిగిందండి? పోలిక పెడతానికి మిగతా సుందర నగరాలతో పోలిక పెడతానికి ఏమన్నా సుందర కట్టడం ఏమైనా జరిగింది అమరావతిలో? దేనికి మాట్లాడుతున్నారు మీరు? ఎవరు మభ్య పెడతానికి మాట్లాడుతున్నారు? హిస్టరీ తెలిసిన వాళ్ళు కూడా నవ్వుకుంటున్నారు మీ అజ్ఞానాన్ని చూసి.
రెండవది, సంపద చంద్రబాబు నాయుడు గారు సృష్టిస్తున్నారు ఈ రాష్ట్రంలో అని చెప్తున్నారు. ఎక్కడ సృష్టించారండి? ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయండి? ఎన్ని ఎంఓయూలు జరిగినాయి? కాంక్రీట్ గా ఎన్ని ఎంఓయూలు జరిగితే ఆ ఎంఓయూల పరంగా ఎన్ని ఇండస్ట్రీస్ ఎస్టాబ్లిష్ అయినాయండి? అతిథులు ప్రదర్శిస్తాం కాకపోతే మీరు కియా మోటార్స్ ఇండస్ట్రీకి సంబంధించి ప్రొడక్షన్ ప్లాంట్ పూర్తయిందండి. పూర్తి అవ్వకముందలే మీరు కొత్త కారు ఎందుకు తీసుకొచ్చి ప్రజలకు చూపెట్టారు? ఏదో పాపం మీ తాపత్రయం పడి, అంటే చంద్రబాబు నాయుడు గారు మెహర్బానీకో లేకపోతే ఇతరుల మీ పార్టీ వారి మెహర్బానీకో సౌత్ కొరియా వారు మీకు ఒక కారు గిఫ్ట్ ఇచ్చారు. ఆ కారుని మెహర్బానీకి చూపించారు మొన్న. ప్రొడక్షన్ ప్లాంట్లో ఆల్రెడీ కారు తయారైపోయిందని చెప్పి. తయారైందండి. ఆ కారు ధర ఎంతో తెలుసా మీకు? ఇండియాలో ఆ రేట్ చూపించండి. ఎక్కడ తయారైందని చెప్పి మీరు మాట్లాడుతున్నారు? సిగ్గుందా మీకు? మూడో పాయింట్, జగన్ అవినీతి గురించి మాట్లాడుతున్నారు. 10 ఏళ్ల నుంచి సేమ్ స్టోరీ, జగన్ 1,00,000 కోట్లు, జగన్ లక్ష. ఎవడండి మీ మాట వినేది? ఎవడు మీ మాట వినేది? మీరేమన్నా శుద్ధులా? మీరు రాష్ట్రంలో అవినీతి కంపు కొట్టించారు. రాష్ట్రం మొత్తం అవినీతి కంపు కొట్టించారు. పనికి ఆహార పథకంలో కంపు, తర్వాత జన్మభూమి పనుల్లో కంపు కొట్టించారు, తర్వాత కాలువ తవ్వకాల్లో కంపు, పోలవరం పనుల్లో అవినీతి, శాండ్ మాఫియాకి తరలేపారు. CAG report, controller and audit general, ఆ రిపోర్టులో మీ అవినీతి కంపు పతాక స్థాయికి చేరిపోయింది ఇండియాలోనే అని చెప్పి రాయటం జరిగింది. Most corrupted state in India 2-3 సార్లు ఆంధ్రప్రదేశ్ నిలిచింది ప్రప్రథమ స్థానంలో. ప్రప్రథమ స్థానంలో Andhra Pradesh most corrupted state in ఇండియాగా నిలిచింది ఈ 5 ఏళ్లలో. కనీసం స్టాటిస్టిక్స్ అన్నా తీసుకుని మాట్లాడండి. కామన్ సెన్స్ ఉపయోగించాలి మీరు. ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు కామన్ సెన్స్తో ఆలోచించి ఫ్యాక్ట్స్ మాట్లాడండి. నీరిచ్చామంటున్నారు మీరు. గోదావరి నీళ్లు, కృష్ణా నీళ్లు, కృష్ణా వాటర్ లింకేజ్ చేశామని చెప్పి అంటున్నారు. మీరు చేసినటువంటి పట్టిసీమ తాత్కాలికమైనటువంటి ప్రాజెక్టే, అది గుర్తుపెట్టుకోండి. సంవత్సరంలో కొన్ని నెలలు మాత్రమే ఆ ప్రాజెక్టు పనిచేస్తుంది. శాశ్వత దానికి ఈ రెండింటిని లింకేజ్ చేయడానికి ఆల్రెడీ శాశ్వత పరిష్కారం చూపించినటువంటి మహనీయుడు, అపర భగీరథుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పులిచింతల ప్రాజెక్టు కట్టారు. పులిచింతల గొప్పదా, పట్టిసీమ గొప్పదా అని చెప్పి చర్చకు వస్తారా మీరు? మీకు ఆ స్థాయి ఉందంటారా, సీన్ ఉందంటారా? దేనికి మాట్లాడుతున్నారు మీరు?
పులిచింతల ప్రాజెక్ట్ ఆల్రెడీ కట్టబడితే ఆ ప్రాజెక్ట్ని తెలంగాణకు వదిలేసినటువంటి చవటలు మీరు, మీ తెలుగుదేశం పార్టీ వారు. పులిచింతల ప్రాజెక్టు తెలంగాణ నుంచి తెప్పించుకోలేకపోతున్నారు. 250 కోట్లు కేసీఆర్ అడిగితే అది ఇవ్వలేనటువంటి పరిస్థితి. మీరు మీ దగ్గర డబ్బులు లేవా? ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఇంకో పాయింట్ మీరు ఏం మాట్లాడుతున్నారు? రైతులు సుభిక్షంగా ఉన్నారు, వరి బాగా పండిందని చెప్పి అంటున్నారు. ఆ మాటకు కూడా, దానికి కూడా మీకు సిగ్గుండాలి. ఎందుకంటున్నానంటే వరి పండింది, జనాలు బాగా పండించారు, కానీ గిట్టుబాటు ధర ఇచ్చారా మీరు? ధరల స్థిరీకరణ ఏమైనా చేశారా మీరు? ఎంత బడ్జెట్ అలొకేట్ చేశారు మీరు? ఏ పంట సస్యశ్యామలంగా పండించి ఆ పంట మీద మామూలుగా రైతులకి మంచి గిట్టుబాటు ధర వచ్చిందండి? ఒకటి చెప్పగలరా? ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? మీరు చేసిన అభివృద్ధి శూన్యం రాష్ట్రంలో, అది గుర్తుపెట్టుకోండి. ఇంకో పాయింట్ మీరు ఏం మాట్లాడుతున్నారు? కరెంటు మిగులు ఉంది అంటున్నారు. అసలు మీ దగ్గర కరెంటు కొనేవాడు ఎవడండి? అసలు మన రాష్ట్రంలో పక్క రాష్ట్రం వాళ్ళు కరెంట్ ఎవరు కొంటున్నారు? థర్మల్ పవర్ ఏదో కొద్దో గొప్ప మామూలుగా తెలంగాణ వాళ్ళు కొంటున్నారు. మన రాష్ట్రంలో మిగులు ఉన్నటువంటి కరెంటు కనీస స్థాయిలో కూడా పక్క రాష్ట్రాలు ఎవరు కొనడానికి ముందుకు రావట్లేదు. అది చూసుకోండి. దేనికి మాట్లాడుతున్నారు మీరు? ఉంది కదా మైక్ అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు మీరు. మోడీని చూసినా చిరాకే, కేసీఆర్ గారిని చూసినా చిరాకే, జగన్ చూసినా చిరాకే అని చెప్పి అంటున్నారు మీరు. మీరు మోదీ చంకనాకారు 2014లో, మంచిగా ఉంది మీకు చంకనాకినప్పుడు. కేసీఆర్ చంకనాకడానికి వెళ్తే చీపో అని చెప్పి చేత్కరించాడు కేసీఆర్. లేకపోతే ఆయన చంకనాకడానికి 2019 మొన్న ఎలక్షన్స్ లో, మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ తెలంగాణలో జరిగిన ఎలక్షన్స్ లో పొత్తుకు ముందుకు వెళ్లారు. కేసీఆర్ చీకొడితే మళ్ళీ దిక్కు తోచక పూర్తిగా సరెండర్ అయిపోయారు. వాళ్ళు తెలుసు మాకు, కాంగ్రెస్ పార్టీ తెలుసు, వీళ్ళు తెలుసు అని చెప్పి వెళ్ళినటువంటి మీరు బొక్క బోర్లగా పడి కనీసం లేవటానికి స్పైనల్ కార్డు కూడా లేనటువంటి పరిస్థితి మీకు తెలంగాణలో. అది చూసుకోండి. ఎవరిని చూసి ఎవరు చిరాకు? మీరేమైనా పత్తితులా? మీరు పబ్బం గడుపుకోవడానికి అన్ని పార్టీలు వాడుకున్నారు. ఆల్రెడీ కాంగ్రెస్ కూడా వాడేశారు. కాంగ్రెస్ పరిస్థితి అసలు వచ్చే సీనే లేదు దేశంలో. మీకు ఓటు వేసినా, కాంగ్రెస్ ఓటు వేసినా సరే ఓటే. మీకు ఓటు వేస్తే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సీట్ల పరంగా మీకు ఓటు వేస్తే అంతకంటే దౌర్భాగ్యం లేదు. దాని బదులు ఇంట్లో కూర్చోవడం బెస్ట్. నేను వేరే పార్టీకి వేయమంటలా, దాని బదులు మీ పార్టీకి ఓటు వేసే కంటే ఇంట్లో కూర్చోవడం బెస్ట్. జనాలు ఆఖరికి అభం శుభం తెలియనటువంటి, రాజకీయ కుట్రలు తెలియనటువంటి పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరు చంకనాకించేశారు. సీట్లు సర్దుబాటు విషయాల్లో, ఇప్పుడు జరుగుతున్నట్టు సీట్లు సర్దుబాటు విషయాల్లో మీరు స్ట్రాంగ్గా ఉన్న చోట ఆయన వీక్ క్యాండిడేట్స్ని పెడతాం. ఇద్దరు బాయ్ బాయ్ అంటూ తిరుగుతున్నారు, ఇద్దరు కలిసిపోయారు. రెండు పార్టీలు కలిసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేస్తున్నాయి. ఎవరో తెలియదండి మీ రాజకీయం. ఒకప్పుడు వేరేనేమో, ఒకప్పుడు ఇప్పుడు అందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయి, అందరూ చాలా విజ్ఞులు ఓటర్స్, జాగ్రత్తగా మాట్లాడండి.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.